నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. ఈ మధ్య కాలంలో హెల్త్ మీద ఎక్కువగా ఫోకస్ అనేది పెడుతున్నారు. దీంతో పాటుగా తీసుకుంటున్నటువంటి నూనెలు ఎలా ఉన్నాయి, గుడ్ కొలెస్ట్రాలా లేకుంటే బ్యాడ్ కొలెస్ట్రాలా, ఇవన్నీ మాట్లాడుకుంటున్నప్పుడు కూడా యంగ్ ఏజ్లోనే హార్ట్ అటాక్స్ గురవుతున్నటువంటి యూత్ సంఖ్య పెరుగుతోంది. మనం ఈ మధ్య తరచుగా వింటున్నాము హార్ట్ అటాక్స్తో పోతున్నారు. యంగ్ ఏజ్లో ఎందుకు వస్తోంది, దానికి ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ ఏంటి, మన హెర్బల్ మెడిసిన్స్ ఏమైనా ఉన్నాయా? మనతో పాటుగా ఉన్నారు ఎంసీఐ మాజీ member and gastroenterologist doctor CL Venkatrao గారు. Sir, so good cholesterol, bad cholesterol ఇవన్నీ చాలా హైఫై అనుకున్నప్పటికి కూడా గుండెపోటు వస్తుంది, చనిపోతున్నారు, సడన్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయని రీసెంట్గా పునీత్ రాజ్ కుమార్ చూసాము, ఆ తర్వాత మేకపాటి గౌతమ్ రెడ్డి గారిది చూసాము. ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడం ఇంకా పెరిగింది. ఈ మధ్య కాలంలో ఆ నెంబర్ ఎందుకని కనిపిస్తుంది అంటారు ఇంతలా?
ఈ మధ్యకాలంలో నిజంగా చిన్న వయసులోనే, మధ్య వయసులోనే హార్ట్ అటాక్స్, గుండెపోటు వస్తూ ఉంది. పైగా ఆటలాడుతుండగా హార్ట్ అటాక్, ఇంకోరైతే పెళ్ళికెళ్ళి అక్షంతలు వేస్తుండగా heart attack వచ్చి కుప్పకూలిపోయారు.
జిమ్లో ఉన్నప్పుడు పోతున్నారు,
జిమ్ చేస్తుండగా పోతూ ఉన్నారు. ఇవన్నీ ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది, భయం కలిగిస్తూ ఉంది. ఈ చిన్న వయసులోనే heart attack రావడానికి గల కారణం ఏంటంటే రక్తంలో కొవ్వు శాతం ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉంటుంది. దాంతోపాటు చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol అధికంగా ఉంటుంది. మన గుండెను కాపాడేది మంచి cholesterol, good cholesterol, HDL cholesterol. అది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. ఈ కొవ్వు శాతం అధికంగా ఉండటం అనేది వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం ఉండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోతే దాన్ని హైపోథైరాయిడిజం అంటారు. థైరాయిడ్ ఆశించిన రీతిలో ఉత్పత్తి కాకపోతే ఈ కొవ్వు శాతము ట్రైగ్లిజరైడు, ఈ ఎల్డిఎల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటం అనేది జరుగుతుంది. ఇది మనము ఎలా తెలుసుకోవాలి? పరగడుపున ఏమీ తినకుండా లిపిడ్ ప్రొఫైల్ అనే రక్త పరీక్ష చేయించుకుంటే తెలుస్తుంది, కానీ లేకపోతే తెలవదు. heart attack ఎప్పుడు అనుమానం రావాలంటే మనకు ఎడమ పక్క ఛాతీ మీద నొప్పి, ఎడమ భుజము నొప్పి, ఎడమ భుజం నుంచి చేతి మీదుగా చిటికెన వేలు వరకు నొప్పి, కొన్ని సందర్భాల్లో దవడ, మెడ నొప్పి, ఇవన్నీ కూడా నొప్పితో పాటు గమనించవలసిన విషయం ఏంటంటే చెమట పడుతుంది.
చెమటతో పాటు ఆయాసం వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇది హార్ట్ అటాకా లేదా గ్యాస్ ట్రబులా తెలవని పరిస్థితి ఉంటుంది. చాలామంది heart attack వస్తే ఇది గ్యాస్ ట్రబుల్ అని చెప్పి ఏదో వాళ్ళు కొన్ని గ్యాస్ ట్రబుల్ మందులు వాడుతుంటారు, ఏదో ఒకటి వాడుతుంటారు.
మెడికల్ షాప్లో ఏది అడిగితే అది ఇచ్చేసి.
కనుక నొప్పి, ఛాతీలో నొప్పితో పాటు ఆయాసం వచ్చింది, చెమటలు పట్టినాయి, అది heart attack అయ్యే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. మనం అశ్రద్ధ చేయకూడదు. ఏదైనా చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టు ఛాతీ నొప్పి వస్తే వెంటనే అన్ని సదుపాయాలు కలిగిన హాస్పిటల్కి వెళ్ళండి. ఇక ముందు జాగ్రత్తగా మనం ఏమన్నా వీటిని పసిగట్టచ్చా అంటే సంవత్సరానికి ఒకసారి లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష చేయించుకోవటం, సంవత్సరానికి ఒకసారి థైరాయిడ్ పరీక్ష T3, T4, TSH పరీక్ష చేయటం. ఈ రెండింటితో పాటు 3 పరీక్షలు ఉన్నాయి. గుండెపోటు, heart attack ముందుగానే తెలియపరిచే ECG, 2 2D ఎకోనే గుండెకు స్కానింగ్ పరీక్ష, మూడోది బెల్ట్ మీద నడిపించి తర్వాత పరిగెత్తిస్తారు, దాన్ని TMT అని ట్రెడ్మిల్ టెస్ట్ అంటారు. ఈ 3 పరీక్షలు చేస్తే ట్రెడ్మిల్ TMT test positive వచ్చిందంటే heart attack ఉండే గుణం ఉంటుంది కనుక వెంటనే TMT treadmill positive వచ్చిన వారు యాంజియోగ్రామ్ పరీక్ష చేయించుకోవాలి. ఈ రోజుల్లో యాంజియోగ్రామ్ అంటే మామూలు ఇంజక్షన్ వేసినట్టు అయిపోయింది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు తొడ ద్వారా ఏదో చేసేవారు పరీక్ష, ఇప్పుడేముంది చేతి ద్వారా చేస్తున్నారు. 2-3 గంటల్లోనే ఇంటికి వెళ్ళే పరిస్థితి ఉంది. కనుక TMT positive వస్తే కాలయాపన చేయకుండా, కొంతమంది TMT positive వస్తే మా అమ్మాయిని అడగాలి, మా అబ్బాయిని అడగాలి, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఈ గుండెకు సంబంధించిన యాంజియోగ్రామ్ పరీక్షలు, గుండె శస్త్రచికిత్సలు అన్నీ కూడా ఇరు తెలుగు రాష్ట్రాల్లో, ఇప్పుడు తెలంగాణలో ఆరోగ్యశ్రీ, ఆంధ్రప్రదేశ్లో NTR వైద్య సేవలో పొందుపరచడం జరిగింది. కనుక TMT positive వస్తే మాత్రం ఆలస్యం చేయొద్దు, యాంజియోగ్రామ్ చేయండి. యాంజియోగ్రామ్ చేసినప్పుడు 1-2 రక్తనాళాలు మూసుకుపోయినాయి అంటే అప్పటికప్పుడే సన్నటి పైపులు తొడిగేస్తారు, దాన్ని స్టెంట్లు అంటారు. మళ్ళీ వేరే ఇంకోసారి చేయకుండా అప్పుడే స్టెంట్లు తొడిగేస్తే ఈ స్టెంట్లు కూడా NTR వైద్య సేవలోను తెలంగాణలో ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. కనుక గుండె జబ్బుని తొలి దశలో గుర్తించడం అనేది కీలకం. ఇంకొక విశేషం ఏంటంటే కోవిడ్ వచ్చి తగ్గిన వారికి, ముఖ్యంగా రెండో వేవ్ కోవిడ్ వచ్చి తగ్గిన వారికి ఈ హార్ట్ అటాక్స్, గుండెపోట్లు అధికంగా వస్తున్నాయి. ఎందుకంటే రక్తం చిక్కబడిపోతుంది.
ఈ హెచ్డిఎల్, ఎల్డిఎల్ వీటి సమతుల్యం సాధించడానికి, కొవ్వు శాతం తగ్గించడానికి లీ ఫార్మా అనే కంపెనీ వారు ఒక హెర్బల్ ప్రకృతి నుంచి తయారు చేశారు లైఫోస్టెరాల్ అనే ట్యాబ్లెట్. ఉదయం ఒకటి రాత్రి ఒకటి వేసుకుంటే కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది, చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని కూడా పరిమాణాన్ని తగ్గిస్తుంది. ఇది దేని నుంచి తయారు చేస్తారంటే వెల్లుల్లి ఉంటుంది దీంట్లో, పసుపు ఉంటుంది. ఈ విధంగా మొక్కల నుంచి తయారు చేసిన మందు,
మెంతులు కూడా ఉన్నట్టున్నాయి.
మెంతులు కూడా ఉంటాయి, మెంతుల నుంచి తయారు చేసిన కూడా ఉంటుంది. ఆ విధంగా దీన్ని వినియోగించడము ద్వారా చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol నియంత్రించి heart attack రాకుండా కాపాడుకోవచ్చు.
సో ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు.
ముందు జాగ్రత్తగా కూడా వాడుకోవచ్చు. ఇది మనకి ఎక్కడ లభిస్తుందంటే, ఇది కొత్తగా వచ్చిన మందు, అన్ని చోట్ల లభించదు. అమెజాన్లో మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా ఏ డాక్టర్ని సంప్రదించవలసిన అవసరం లేదు. మనం చాక్లెట్లు, బిస్కెట్లు, పండ్లు ఎట్లా కొనుక్కుంటున్నామో అలా కొనుక్కోవచ్చు. ఇది మళ్ళీ వేరే లాంఛనంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ రాయవలసిన అవసరం లేదు. ఇది ఈ కంపెనీ వారి వెబ్సైట్ ఉంది, www.leehealthdomain.com అనే వెబ్సైట్లో కూడా ఆర్డర్ పెట్టచ్చు. లేదు మరో రెండు నంబర్లు ఉన్నాయి, ఫోన్ నంబర్లు, వాళ్ళకి ఆర్డర్ పెడితే కొరియర్ ద్వారా మన ఇంటికి పంపిస్తారు. 77021 22599, 77021 22599. ఇక రెండవ నంబరు 9502897374, 9502897374. ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మీరు చూడొచ్చు.
డెఫినెట్గా.
డిస్క్రిప్షన్ బాక్స్ చూసి మీరు ఆర్డర్ పెట్టచ్చు. కనుక మన తల్లిదండ్రులకు చిన్న వయసులో heart attack వచ్చినా, కోవిడ్ వచ్చి తగ్గిన వారు, ముఖ్యంగా రెండో వేవ్లో కోవిడ్ వచ్చి తగ్గిన వారు, స్థూలకాయము భారీకాయం ఉన్నవారు, థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని వారు, ట్రైగ్లిజరైడ్ కొవ్వు శాతం అధికంగా ఉన్నవారు, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అధికంగా ఉండేవారు, ఈ లైఫోస్టెరాల్ వాడటం ద్వారా మన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. heart attack రాకుండా మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉంది.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా? గుండె అనగానే ఫస్ట్ మనం ప్రయారిటీ దానికే ఇస్తూ ఉంటాం కాబట్టి.
ఈ మందులు దీంట్లో ఏది కూడా రసాయనాలు ఉండవు. తయారీ కానీ నిల్వకు కానీ రసాయనాలు వాడరు.
ప్రకృతి ప్రసాదించిన పదార్థాల నుంచి తయారు చేస్తున్నాం కనుక చాలా సురక్షితమైనది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు ఇప్పటికే వాడుతున్న అలోపతి మందులు ఏమైనా ఉంటే వాటితో పాటు షుగరు, బీపీ, కార్డియాలజీ, గుండె డాక్టర్ గారు ఏదైనా మందులు రాసి ఉంటే ఆ మందులు, వాటితో పాటు అదనంగా దీన్ని వాడుకోవచ్చు. అయితే ఇది కనీసం 3 నెలలు వాడాలి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, రోజుకు 2 వాడటం ద్వారా మనం ఆశించిన ఫలితాలు మనం పొందొచ్చు.
దీంతో పాటుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమున్నాయి?
దీంతోపాటు జాగ్రత్తలు ఏంటంటే మనము బరువు అధికంగా ఉండకూడదు. సమపాళ్ళలో ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. రోజు వ్యాయామం చేయాలి. మనం మొదటి అంతస్తుకి వెళ్ళాలన్నా కూడా ఇంట్లో లిఫ్ట్ ఎక్కేస్తారు. లిఫ్ట్ ఎక్కద్దు. మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు, పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా లిఫ్ట్లు ఎక్కుతున్నారు. లిఫ్ట్ ఎక్కద్దు. మెట్లు ఎక్కటం, మెట్లు దిగటం అలవాటు చేసుకోండి. అలాగే మనకు సమీపంలో అర కిలోమీటర్లో మార్కెట్ ఉంటే, పండ్ల మార్కెట్, సూపర్ మార్కెట్ ఉంటే అక్కడ కూడా బైక్ వేసుకెళ్తున్నారు, కారు వేసుకెళ్తున్నారు. సమీపంలో ఉన్న షాపుల్లోకి వెళ్ళి మరి పండ్లు, కూరగాయలు, మన నిత్యావసర వస్తువులు కొనుక్కొస్తే ఆ పాటి వ్యాయామం చేయటం అనేది చాలా ముఖ్యం. అట్లాగే మనకు దగ్గరలో మెట్రో ఉంటే మెట్రో స్టేషన్ దాకా మళ్ళీ బైకు, కారు వేసుకెళ్తారు. ఎందుకు చెప్పండి? ఈ మెట్రో స్టేషన్ దాకా నడవలేరా? మెట్రో స్టేషన్ దాకా నడిచి వెళ్ళటం, మళ్ళీ వెనక్కి తిరిగి నడిచి రావటం వల్ల అలాంటి వ్యాయామం మనకు బాగా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఆటలు ఆడాలి. ఆటలంటే ఇంట్లో కూర్చుని ఇండోర్ గేమ్స్ కాదు, అవుట్డోర్ గేమ్స్.
కంప్యూటర్ గేమ్స్ కాదు.
అవుట్డోర్ గేమ్స్ ఆడటం వల్ల మనకి చెమట పడితే ఆ గుండె జబ్బు రాకుండా ఉంటుంది. కనుక ఛాతీలో నొప్పి వచ్చి ఆయాసం ఎవరికైనా వచ్చినా, చెమట పట్టినా, ఇదేదో గ్యాస్ ట్రబుల్ అని మాత్రం నిర్లక్ష్యం చేసి మీకు తోచింది లేదా వేడి చేసిందని ఏయో పటికి బెల్లము ఇలాంటి ఉపశమన చికిత్సలు మాత్రం చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టద్దు.
Yes doctor, thank you so much. So ఇది లీ హెల్త్ ప్రోడక్ట్. ఇది గుండె జబ్బుల నివారణ కోసం ముందుగా వాడేటువంటి మందులు, హెర్బల్ ప్రోడక్ట్స్. ఒకవేళ ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ ఎలా వాడాలి, లేకుంటే ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది వెబ్సైట్లో ఉంటుంది, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, అమెజాన్లో ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. At the same time doctor గారు చెప్పినటువంటి ఈ వివరణ కింద మేము ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అనేది కూడా ఉంది. ఆ డిస్క్రిప్షన్లో కూడా ఎలా ఆర్డర్ చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్స్ అన్నీ ఉంటాయి అందులో. Thank you so much.